వెయ్యేళ్ల నాటి శ్రీరామానుజాచార్యుల శరీరం శ్రీరంగంలోనే ఉందా?
తమిళనాడులోని శ్రీరంగపట్నంలో 1000 ఏండ్ల త్రిదండి రామానుజాచార్యుల విగ్రహం గురించి వివరిస్తున్న దృశ్యాలు.
మీరు ఎప్పుడైనా చూశారా? భగవంతుని దృష్టిలో అందరూ సమానులేనని, మోక్షం పొందటానికి ఎవరైనా అర్హులేనని చాటి చెప్పారు రామానుజాచార్యులు. ఆయన పరమపదించి ఇప్పటికి వెయ్యేళ్లకు పైగా గడుస్తున్నప్పటికీ ఆయన శరీరాన్ని భద్రపరిచారని చాలామందికి తెలియదు. రామానుజాచార్యుల శరీరం ఎక్కడ ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని తిరుచినాపల్లిలో ఉన్న శ్రీరంగం పట్టణంలో ఉన్న ప్రసిద్ధ వైష్ణవ దివ్యక్షేత్రం శ్రీరంగం ఆలయంలో రామానుజాచార్యుల వారి శరీరం ఉంది. అయితే చాలామంది భక్తులకు ఈ విషయం తెలియదు. 7 ప్రాకారాలతో నిర్మితమైన శ్రీరంగం ఆలయంలో రామానుజాచార్యుల శరీరం 4వ ప్రాకారంలో ఉంటుంది. చాలామంది ఆయనను సందర్శిస్తారు. కాని అక్కడ ఉన్నది రామానుజాచార్యుల దివ్య శరీరమని మాత్రం గుర్తించలేరు. పద్మాసనంలో యోగ భంగిమలో కూర్చొని రామానుజులు ఇక్కడే శరీరాన్ని విడిచిపెట్టారు. ఆ కూర్చున్న భంగిమలోనే ఇప్పటికీ ఆ శరీరం కనిపిస్తోంది. ప్రతి ఏటా రెండుసార్లు రామానుజాచార్యుల కోసం ఓ ఉత్సవం కూడా చేస్తారు. ఆ సమయంలో కర్పూరం, కుంకుమ పువ్వును ఓ ముద్దగా నూరి రామానుజుల శరీరానికి పూస్తారు. అందువల్ల ఆయన శరీరం ఓ ఎర్రని వర్ణంలో విగ్రహంలా మెరుస్తూ కనిపిస్తుంది. అయితే హారతి ఇచ్చే సమయంలో ఆయన కళ్ళు, గోర్లను మనం స్పష్టంగా చూడవచ్చు. కుంకుమ పువ్వు లేపనాన్ని అక్కడ అద్దకపోవటం వల్ల హారతి వెలుగులలో అవి మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి. అయితే ఈ విగ్రహం వెనుక పెద్ద కథే ఉంది. రామానుజాచార్యుల సమయంలో తమిళనాడులోని గంగైకొండ చోళపురం అంటే ఇప్పుడున్న చిదంబరంలో క్రిమికంఠుడు అనే చోళరాజు ఉండేవాడు. ఆ రాజు శైవుడు, మహాశివుడికి పరమభక్తుడు. దీంతో తన రాజ్యంలోని ప్రజలు శివుడిని మాత్రమే పూజించాలని ఆదేశాలు జారీ చేస్తాడు. దీంతో రాజుకి భయపడి కొందరు రాజు ఆదేశాలు పాటిస్తే, ఇంకొందరు మాత్రం రాజుకు తెలియకుండా తమ ఇష్టదైవాన్ని ప్రార్థించేవారు. కాని ఈ విషయం కొన్ని రోజులకు రాజుకు తెలిసి ఆగ్రహానికి లోనవుతాడు. దీంతో తన రాజ్యంలో ఉన్న వైష్ణవాలయాలను ధ్వంసం చేయటం స్టార్ట్ చేస్తాడు. అలా ధ్వంసం చేసిన దేవాలయాల్లో చిదంబరంలోని గోవిందరాజస్వామి ఆలయం కూడా ఒకటి. ఆలయాన్ని ధ్వంసం చేసిన తరువాత భారీ గోవిందరాజస్వామి వారి విగ్రహాన్ని సముద్రంలో పడేయించాడా రాజు. ఈ కథనే దశావతారం మూవీలో చూపించారు కూడా. క్రిమికంఠుడు రామానుజాచార్యులు అతని శిష్యుడైన కురేషాతో విష్ణువు కంటే శివుడే గొప్ప అని చెప్పించాలని అనుకుంటాడు. వారిని తీసుకురండి అని భటులను శ్రీరంగంలోని రామానుజాచార్యుల ఆశ్రమానికి పంపించారు. ఈ పరిస్థితిని ముందే ఊహించిన కురేషా అక్కడే ఉన్న తన గురువు బట్టలను తాను ధరించి తనే రామానుజాచార్యులు అని వచ్చిన భక్తులకు చెప్పటంతో అలా క్రిమికంఠరాజు భటులు కురేషాతో పాటు అక్కడే ఉన్న రామానుజాచార్యుల గురువు